Hi viewers, welcome to Universal Telugu channel. Please మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ప్లీజ్. అదే నేను ఈరోజు Jio prime membership offer పొడిగించబడింది. ఎందుకంటే జియోలో ఇప్పటివరకు 10 కోట్ల మంది యూజర్లు ఉన్నారు. దాంట్లో ఇప్పటివరకు 20-30% మాత్రమే జాయిన్ అయ్యారు. మిగతా వారిని పోగొట్టుకోవడం ముఖేష్ అంబానీకి ఇష్టం లేకపోవడం. ప్రైమ్ సభ్యతను పొందేవారికి ఏప్రిల్ 30లోగా చేరవచ్చు. ఇది ఇంకా అఫీషియల్గా అనౌన్స్ చేయలేదు, కానీ ఇది మార్చ్ 31 కానీ ఏప్రిల్ 1 కానీ అనౌన్స్ చేయొచ్చు. సో ఇంకా మీరు Jio prime membership చేరలేదా? అయితే వెంటనే క్విక్ చేరండి. Thank you for watching. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.